నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, నా కమ్యూనిటీ ట్యాబ్లో ఓటింగ్స్ అప్డేట్ ఇస్తున్నా బై. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి అయితే గుంటూరు కారంకి సంబంధించిన ఓటింగ్స్ మాత్రమే మంచిగా వచ్చినాయి అనుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే 293 ఓట్స్ వచ్చినాయన్నమాట. దాంట్లో 14 లైక్స్ 3 కామెంట్స్ వచ్చినాయి. ఓవరాల్గా చూసుకుంటే 68% hit, 16% average and 16% flop అనేసి అయితే ఓవరాల్గా పబ్లిక్ అయితే ఓటింగ్ వేసారు అన్నమాట. సో పర్లేదు, బాగానే ఓకే అనిపించింది, చాలామంది పర్లేదు అన్నారు. సో నాకైతే యావరేజ్ అనిపించింది. అండ్ ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చినా మనకు అప్డేట్ కావాలి కదా. సో ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే 138.45 crores box office collections వచ్చినాయనేసి అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అవి సినిమా ఓకే అనమాట, పెద్దగా అంత ఏమైతే నాకు అనిపించలేదు. మీకేమనిపించింది సినిమా చూసినాక? మీ ఒపీనియన్స్ ఏంటంటే కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.